మీ నాయన పేరు?
నాయక్.
నాయక్ కాదు, పేరు చెప్పు, పూర్తి పేరు.
నాయక్.
ఏం నాయక్? ఏం నాయకు?
చూడొద్దు, చూడకుండా చెప్పు.
నాయక్.
మీ నాయన పేరు చెప్పడానికి నీ పేరు చెప్పడానికి ఇంత పేరు పడుతుందా? ఇక్కడ రా. ఈయనకి ఆయన పేరు తెలీదు, వాళ్ళ నాయన పేరు తెలీదు. ఈయనకి ఆయన పేరు తెలీదు, వాళ్ళ నాయన పేరు పేరు దొంగోటు కదా ఇది. పంపించు బయటికి, పంపించు బయటికి ముందు. నీ పేరు చెప్పడానికి, నీ అబ్బ పేరు అమ్మ పేరు చెప్పడానికి నీకు తెలీదా? ఎందుకయ్యా? ఇంకెవరున్నారు ఇట్లా?
మీరు చూపిండి, మీరు చూపించండి,
ఇటు నీ పేరు
జై తులసిరామ్.
చూపించి చూపించండి.
ఏం పేరు నీ పేరు?
జై తులసిరామ్.
మీ నాయన పేరు?
ఎంగల్ రెడ్డి. జై వరదరాజు.
ఎక్కడుంటావు నువ్వు? వరదాలు డోర్ నెంబర్ ఏమి?
ఆ?
డోర్ నెంబర్ ఏమి?
డోర్ నెంబర్ చెప్పు.
డోర్ నెంబర్ చెప్పు.
రా బయటికి రా, బయటికి రా,
బయటికి పద,
డోర్ నెంబర్ ఏమి?
రా బయటికి రా.
ఓ బయటికి వెళ్ళిపో. ఇంకా మీది ఇది పేరు.
ఏం పేరయ్యా?
నా మీరు రండి నా బయటికి.
Are Tulasiram
slip ఇండి,
నాయన పేరు?
Ramakrishna seven dash eighteen seven dash eighteen.
ఎక్కడుంటావు? ఏది చెప్పు.
మీ పేరు చెప్పు.
ఆగండి, ఆగండి, ఆగండి.
ఆగు ఆగు.
ఏ స్లిప్ చేసిందావు?
ఆ?
స్లిప్ ఇండి, స్లిప్ తిండి.
నాన్న పేరు?
ఏం పేరుయ్యా?
ఎక్కడుండేది?
ఏం పేరు మీ నాయన
సుబ్రహ్మణ్యం.
ఎక్కడుండేది?
పేరు?
ఆ? తిరుపతిలో ఎక్కడా?
ఎక్కడుంటావు?
మెయిన్ రోడ్లో ఎక్కడా?
ఏడకేటోళ్ళు
కేటీ రోడ్లు ఎక్కడయ్యా?
మెయిన్ రోడ్లో ఎక్కడా?
నాకు తెలియదు, నేను ఉండేది కేటీ రోడ్డే. ఏం డోర్ నెంబరు?
మెయిన్ రోడ్లో ఎక్కడా?
పో, దొంగ ఓటేసి.
పద పద, బయలుదేరు.
పదండి పదండి. నేను నువ్వు ఏది బా తిని తిని స్లిప్ తిని
నీది ఎక్కడ? స్లిప్ ఎక్కడ? పేరేంటి? పేరేంటి? ఆ? నాన్న పేరు? బయలుదేరు, బయలుదేరు.
తీ తీ పద పద పద.
టైం వేస్ట్ చేయొద్దు, బయలుదేరు.
వాళ్ళ అవ్వ పేరేంటి? వాళ్ళ అమ్మ పేరేంటి?
మీ పేరు ఏదన్నా?
మీది
డోర్ నెంబర్ ఏంటి? నేను ఇందాకే చెప్పేసి వస్తాను.
పేరు చెప్పు.
మీ ఏజెంట్ ఏం చేస్తాడారని
ఆ? మీ నాన్న పేరు?
నారాయణ రెడ్డి.
నారాయణ రెడ్డి.
నారాయణ రెడ్డి.
ఇంటి పేరు?
అడిగామంటున్నారు ఆఫీసర్లు కూడా. ఎవరు మా ఏజెంట్
ఇంటి పేరు?
తిని పద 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 ఇంక పద.
ఇంటి పేరు. పద, బయలుదేరు, బయలుదేరు.
పంపిస్తాము, కంప్లైంట్ ఇస్తాను.
దొంగ ఓట్లు అంటే ఒక అమ్మ దయచేసి వెళ్ళిపోండి మర్యాదగా.
మీ పార్టీలో కంప్లైంట్ చేస్తాను.
మేడం ఇక్కడ పది మంది ఇక్కడ లైన్లో దొంగ ఓట్లు ఉన్నారు మేడం.
వెళ్ళిపోయినారా? ఉండారా?
టెన్ నెంబర్స్ ఉన్నారు ఈ లైన్లో, టెన్ నెంబర్స్ ఉన్నారు. పది మంది ఇప్పుడు పది మంది వెళ్ళారు వెనక్కి. ఐదు మంది మేము పట్టుకుంటే ఐదు మంది వాళ్ళ వాళ్ళే వెళ్ళిపోతున్నారు వెనక్కి. చూడండి అప్పుడు ఎంతమంది వచ్చి ఓటు వేసిపోయారు, ఎంతమంది మీరు వేస్తున్నారు. వాళ్ళ వాళ్ళ తండ్రి పేర్లు కూడా.